హాయ్ అండి, ఈరోజు వీడియోలో బొటిక్స్లో వాడే సీక్రెట్ tips తోటి బ్లౌజ్ని ఎలాగ స్టిచ్ చేయాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్ టు బ్యాక్ కూడా ఇది స్టార్ వచ్చింది. ఆల్రెడీ కటింగ్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, చాలా నీట్గా వస్తుందండి. ఓవర్లాక్ చేశాను నేను, పైగా మొత్తం కూడా బొటిక్ లెవెల్లోనే ఉంటుంది. చూసారా ఫినిషింగ్ అనేది ఎంత బాగుందో చూడండి. నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా, ఫిట్టింగ్ కూడా సూపర్గా వచ్చేలాగా బ్లౌజ్ని ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఎంత బాగా కట్ చేసుకున్నా కూడా ఫినిషింగ్ నీట్గా లేకపోతే మాత్రం కస్టమర్ ఇష్టపడరు అనమాట. చూసారా స్ట్రేట్గా ఎంత బాగా వచ్చేసిందో కుట్టు అనేది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మనకి ఈజీగానే అయిపోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. నేను చూపించే టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. చూడండి ప్లస్ గుర్తు కూడా. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసారంటే ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్కి బార్డర్ ఉందండి. కావాలనుకుంటే మనం పైపింగ్ వేయచ్చు, లేదంటే తిప్పేసుకుంటే సరిపోతుంది. వీళ్ళు పైపింగ్ గురించి ఏం చెప్పలేదు, సో నేనైతే తిప్పేస్తున్నాను. మీరు పైపింగ్ వేసుకునే ఉద్దేశం ఉంటే ఈ రెండింటికి మిడిల్లో పైపింగ్ పెట్టేసుకుని తిప్పేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. అయితే దారం కట్ చేయకుండా డైరెక్ట్గా ఇలాగా రెండో హ్యాండ్ కూడా స్టిచ్ వేసారనుకోండి, ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. చూడండి ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఎడ్జెస్ దగ్గర. ఇంకేమీ లేకపోతే మనకి ఇలా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకున్నారంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఒరిజినల్ క్లాత్ మీద కాదండి, లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుందన్నమాట. మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇవన్నీ కూడా ఫినిషింగ్ నీట్గా రావడానికి tips అనమాట. ఇప్పుడు లైనింగ్ మొత్తం కూడా జాయిన్ చేసేద్దాము. ఇలా నీట్గా పెట్టేసుకుని జాయిన్ చేసేయండి. నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చేతితోటి అద్దుకుంటూ అరిచేతి సహాయంతో ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళామంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. గమ్ముతో జాయిన్ చేయాల్సిన పని ఉండదన్నమాట ఇలాంటి వాటికి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రం గమ్ముతో జాయిన్ చేసుకోండి. హ్యాండ్కి బార్డర్ వచ్చింది కదా, వీలు అవ్వదన్నమాట జాయిన్ చేయడానికి. సో ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసినప్పుడు ఆ క్లాత్ అనేది పాడేయకూడదండి. సైడ్కి మనం ఇలాగ జాయిన్ చేస్తే మనకి క్లాత్ కూడా బాగా సేవ్ అవుతుంది. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ ఫోల్డింగ్ చేసేసేయండి ఫినిషింగ్ నీట్గా రావడానికి. ఇలాగే స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ ఉంటే. అప్పుడే ప్లస్ గుర్తు అనేది ఈజీగా వస్తుంది. ఇలాగా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. రెండోది కూడా సేమ్ ఇదే మెథడ్ అనమాట. లైనింగ్ మీద పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి ఇలాగా మొత్తం కూడాని. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి.
ఇలా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసేయండి. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఈ క్లాత్ని మనం సైడ్కి జాయింట్ వేసుకోవాలన్నమాట. ఈ మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇక్కడ స్టార్టింగ్లో ఫోల్డింగ్ అవసరం లేదు, కింద హ్యాండ్ లూజ్ దగ్గర ఫోల్డింగ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక చంక దగ్గర ఈక్వల్గా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నేను గమ్ముతో జాయిన్ చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. పొడుగు వెడల్పు అవన్నీ కూడా కటింగ్లు ఎలాగైతే చేసుకున్నామో అదే. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, చంక దగ్గర ఉన్న డాటు మనకి మెయిన్ డాట్ పట్టేసుకుంటే స్ట్రేట్గా వస్తుంది అనమాట. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారకుండా నిలబడి ఉంటుంది, మంచి షేప్ వస్తుంది. ఇక్కడ చూడండి, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలండి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రాస్గా మెయిన్ డాట్కి చంక దగ్గరికి అలా పట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకుందాం. ముందుగా రెడీ చేసుకున్న షేప్ బెల్ట్ ఉంటుంది కదా, దాన్ని జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలో చాలా వీడియోస్లో చెప్పాను కాబట్టి ఇప్పుడు చెప్పట్లేదండి. ముందుగా రెడీ చేసుకున్న షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకోవాలన్నమాట. మనకి దళసరిగా ఉండేటట్టు చూసుకోండి షేప్ బెల్ట్ అనేది. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇలాగా మొత్తం కూడా ఖర్చు అంతా లోపలికి పోయేటట్టు ఫోల్డ్ చేసుకుంటే మనకి ఒక పోగు కూడా బయటకు రాదు. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్ ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ మెయిన్ డాట్ పాదం వైపుకి. ఈసారి అడుగు భాగంలో షేప్ బెల్ట్ పెట్టాను. ఫస్ట్ వచ్చేసి పైన పెట్టాను కదా, మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎటు ఉక్స్ పట్టి కాజా పట్టి ఉందో. నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి ఉందండి. దానికోసం 3 ఇంచుల క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇలాగా 3 ఇంచుల క్లాత్ని ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి పెట్టుకోవచ్చు. కానీ నాకు కొంచెం దళసరిగా ఉందని చెప్పేసి ఓన్లీ లైనింగ్ క్లాత్ కాకుండా ఒరిజినల్ క్లాత్ మాత్రమే తీసుకున్నాను. 3 ఇంచులు వెడల్పుతోటి అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఆ తర్వాత డబుల్ ఫోల్డింగ్ చేయాలండి. డబుల్ ఫోల్డింగ్ చేయటం వల్ల మనకి 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది అనమాట. 1.5 ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఈ బయటకు వచ్చిన దగ్గర మనం కాజాలు వేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఉక్సు పట్టి అండి. ఉక్సు పట్టి కోసం మనం 1.5 ఇంచెస్ తోటి మనం కాటన్ క్లాత్ అంటే లైనింగ్ క్లాత్ని తీసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ తీసుకోకండి. ఇలా 1.5 ఇంచులు ఉండాలండి. దీన్ని మాత్రం పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పైనుంచి స్టిచ్ చేసుకుంటూ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోవాలండి. అలా వెళ్ళిపోవటం వల్ల మనకి ఏంటంటే ఒక్క క్లాత్ కూడా బయటకు ఉండద్దు అన్నమాట. ఉండకూడదు కూడా. హుక్స్ పట్టి కదా, ఉండకూడదు బయటికి, కాజా పట్టికే ఉండాలి. అందుకనే 1.5 3 ఇంచులు అని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది నాకు చూడండి, అంతా పర్ఫెక్ట్గా వచ్చేసింది చూసారా. అలాగా ఒక్క గీత అంత ఎక్కువ వచ్చినా పర్లేదు కానీ మరీ హాఫ్ ఇంచ్ అలా రాకూడదు అనమాట. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఆ తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా నీట్గా ఒకసారి క్రాస్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. డాట్ వేసిన తర్వాత చూసుకోవాలండి. డాట్ వేయకముందు చూసుకుంటే మొత్తం రాదు. డాట్ వేసుకున్న తర్వాత చూసుకోవాలన్నమాట ఇలా క్రాస్గా. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొకటి ఇలాగా అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చూద్దాం ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చిందని. కరెక్ట్గా ఉండాలి చంక దగ్గర. నాకైతే కరెక్ట్గానే వచ్చేసిందండి, ఏమీ ఎక్కువ తక్కువ ఏం లేదు. చూడండి ఇలా పెట్టేసుకుంటే నాకు కరెక్ట్గానే వచ్చిందన్నమాట. నార్మల్గా అయితే కొంచెం క్రాస్గా వెళ్తుంది కానీ లేదేమిని. సో ఇప్పుడు వచ్చేసి మనకి నడుము పట్టి అతికేసుకుందాం. చెప్పాను కదా నేను కటింగ్ చేసినప్పుడే ప్రతి వీడియోలో చెప్తా ఉంటాను కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని. సో నా దగ్గర ఉంటే తీసుకుంటాను, లేకపోతే ఫోల్డ్ చేసి కుట్టుకోవాలన్నమాట. ఈ కుట్టుకునే పని ఉండదనే నేను ఏం చేస్తానంటే కూర ఉన్న తీసుకుంటాను అనమాట. నాకైతే ఈసారి లేదు కూర ఉన్నది. ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకుని 1.25 ఇంచు ఉండేటట్టు చూసుకోవాలి. అలా ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్ ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. జాయిన్ చేసేసేయండి. మనకి చిన్న పీస్ సరిపోదు, పెద్ద పీసే కావాలి. జాయిన్ చేసేద్దాం ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఇక్కడ కూడా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. సరిపోలేదు నాకు, అందుకనే జాయింట్లు వేస్తున్నాను.
అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టారంటే పై మనకి ఎత్తినట్టు రాదనమాట బ్యాక్ పార్ట్. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసుకుని మన ఆది బ్లౌజ్ని కూడా సగానికి ఫోల్డ్ చేసి నడుము లూజు మార్కింగ్ వేసుకోండి. అయితే మీరు మీ బ్లౌజ్ అయితే పర్వాలేదండి, వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ ఆది బ్లౌజ్ కింద వచ్చిందనుకోండి, నడాన్ని 4 భాగాలు చేసుకోవాలన్నమాట. ఇలా బ్లైండ్గా కాకుండా నడాన్ని 4 భాగాలు చేసుకోవాలి. నేనైతే ముందే కొలుచుకుని పెట్టుకున్నాను, కరెక్ట్గానే ఉంది. ఒక్కొక్కరు ఏంటంటే కుట్టు విప్పుకుంటారు కదా, బ్యాక్ పార్ట్లో ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో తక్కువ ఉండొచ్చు, అలా ఉంటుంది అనమాట. సమానంగా ఉండాలి, లేకపోతే ఒకవైపుకి లాగేసినట్టు ఉంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. మళ్ళీ నెక్ దగ్గర లైట్గా స్లోప్ ఇవ్వాలి లోపలికి, అప్పుడు షోల్డర్లో కలిపేసుకుంటే భుజాలు అనేవి జారవు అనమాట. ఇక్కడ కూడా చూడండి, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి ఇలాగ స్ట్రేట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి క్రాస్గా తీసుకోవాలి, అంతే. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నానండి. అయితే నాకు బార్డర్ లైట్ గోల్డ్ కలర్ ఉంది కాబట్టి నేను కూడా లైట్ గోల్డ్ కలర్ క్లాత్తోనే వేస్తున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. హ్యాండ్కి అయితే స్ట్రేట్గా ఉన్నా పర్లేదు, నడానికన్నా స్ట్రేట్గా ఉన్నా పర్లేదు, కానీ దీనికి మాత్రం క్రాస్గానే ఉండాలన్నమాట. సో నాకు ఈ పీస్ ఒక పీస్ సరిపోక నేను 2 పీసులు అయితే జాయిన్ చేసుకుని నేనైతే 1.5 ఇంచుతో తీసుకున్నాను. పైపింగ్ పట్టి అనేది 1.5 ఇంచు వెడల్పుతో తీసుకున్నాను. వన్ సైడ్ ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్తున్నాను చూడండి, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. అంటే మనకి కొంచెం ఈక్వల్గా రావాలి కదా, ఎక్కువ తక్కువ రాకూడదు కదా. ఎక్కడైనా ఎక్కువ తక్కువ వస్తే ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా కూడా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. మీ చేతి వాళ్ళమాట. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ స్టార్ వచ్చింది కదా, ఇక్కడ ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తి ఇలాగా ఇటువైపుకి తిప్పుతున్నాను అనమాట. ఇలాగా ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం కూడా మీకు ముడత రాకుండా చూసుకోవాలి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా స్టారేనండి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. తర్వాత మళ్ళీ మూలలు వచ్చిన చోట సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట. మళ్ళీ ఇటు కూడా అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి.
ఇదంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి, అంతే. చూడండి అయిపోయింది. ఇలాగా మనకి కార్నర్ దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టుకుంటే బాగా తిరుగుతుంది అనమాట షేప్ అనేది. ఇప్పుడు థ్రెడ్ 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే నార్మల్ పాదానికి బాగా సెట్ అవుతుందండి. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా వెళ్ళాలి. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలాగా నార్మల్ పాదంతోనండి చాలా బాగా వస్తుంది. ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి, అంటే కార్నర్ వచ్చిందనమాట, అక్కడ ముడతలు రాకుండా చూసుకోండి, అంతే సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా సన్నగా వస్తుందండి, నీట్గా వస్తుంది. థ్రెడ్ పక్కనే పడుతుంది కుట్టు. ఇలా మొత్తం కూడా ఇలాగా. ఇక్కడ కూడా అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. కార్నర్స్ అనమాట, మూలలు అంటారు కదా అక్కడ. ఇక్కడ అంతా కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి, అంతే. ఇంకో సైడ్ మీరు కావాలనుకుంటే స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ అయినా చేయొచ్చు. నేను స్టిచ్ వేసేస్తాను, ఎందుకంటే వీళ్ళు స్టిచ్ వేయించుకోవడానికి ఇష్టపడతారనమాట, స్ట్రాంగ్గా ఉంటుందని. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మళ్ళీ ఇలాగా ఇటువైపు తిప్పేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా తిప్పేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో పైపింగ్ అనేది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఉండాలండి, ఎక్కువ తక్కువ లేకుండా చూసుకోండి. అంటే రెండు షోల్డర్స్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట, లేకపోతే ఒక భుజం జారిపోతుంది, ఒక భుజం నిలబడుతుంది. ఇప్పుడు దీన్ని ఎలా పెట్టేసుకోండి. మిడిల్లో టక్ ఇస్తాం కదా హ్యాండ్కి, ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ దగ్గర రావాలి. అయితే మన ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు అనేది మనకి ఫ్రంట్ పార్ట్కి రావాలన్నమాట. అలా చూసుకుని పెట్టుకోండి.
ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఎప్పుడైనా సరే మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలండి, లేకపోతే మనకి ముడతల కింద వస్తుంది అనమాట. కుట్టేటప్పుడు ఏమనిపించదు, బ్లౌజ్ వేసుకునేటప్పుడు చూసే వాళ్ళకి అనిపిస్తుంది ముడతల కింద. మన వైపుకి హాఫ్ పార్ట్, అవతల వైపుకి హాఫ్ పార్ట్ కుట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటం ఇలాగా చూడండి. సో దీనికి ఓవర్లాక్ కూడా చేసేస్తాను, తర్వాత సైడ్ జాయిన్ చేస్తా. రెండోది కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి, పాదం నుంచి డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగ. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ని సగాని కింద ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి మాత్రం స్టార్ట్ చేయకండి. ఫిట్టింగ్లో మార్పులు వస్తాయన్నమాట. ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కదా, మన చంక లూజ్ ఎక్కువైపోతుంది, ముడతలు వస్తాయి. కాబట్టి బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి. మన ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి చూసుకుని మీరు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు మనకి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని ఈ కింద కూడా అడుగు భాగంలో ముడతలు రాకుండా చూసుకోండి. ఒక్కొక్కసారి మనకు తెలియకుండా ముడత పడిపోతుంది. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మన నడానికి ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా, టచ్ అయ్యే చోట కలిపేసుకుని ఇలా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలండి. అంతకంటే ఎక్కువ వేసుకుంటే మళ్ళీ షేపు ఉండదన్నమాట. సైడ్కి కస్టమర్లు వేయమన్నా వేయకూడదు మీరు. ఇలా మొత్తం కూడా. తర్వాత వచ్చేసి కార్నర్కి ఇంకో స్టిచ్ ఇలాగా. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, నార్మల్గా మనం వన్ సైడ్ కుట్టేసుకున్నాం కదా, దాంతో స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు ఇలాగా. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొకటి ఇలా మొత్తం కూడా. తర్వాత ఇంకొక స్టిచ్.
ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఓవర్లాక్ చేసామంటే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు బ్లౌజ్ కుట్టి ఒకసారి చూడండి, సూపర్ ఫినిషింగ్ వస్తుందండి. ఫిట్టింగ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. మీరే కుట్టి చూసి నాకు మీ బ్లౌజ్ మీరు కుట్టుకుని అప్పుడు నాకైతే కామెంట్ చేయండి. చాలామంది చేశారు, సక్సెస్ కూడా అయ్యారు. సో మీరు కూడా అవ్వాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.